హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు దీపారాధన, దీపదానం గురించి మనం తెలుసుకుందాం. కార్తీక మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైనది. ఈ నెలలో దీపారాధన లేదా దీపదానం ప్రత్యేకమైన ప్రాధాన్యం కలిగి ఉంటుంది. ఇది భక్తి, శాంతి, కృతజ్ఞతలకు ప్రతీకగా భావించబడుతుంది. దీపారాధన అంటే దీపాన్ని దేవునికి సమర్పించి భక్తితో పూజించడం. దీపం అనేది జ్ఞానానికి, దివ్యత్వానికి, శుద్ధికి ప్రతీక. దీపారాధన అంటే కేవలం నూనె, వత్తి, వెలుగు కాదు. అది అజ్ఞానాంధకారాన్ని తొలగించే జ్ఞానదీపం. దీపం వెలిగించడం అంటే మన జీవితంలో సుఖం, శాంతి, సానుకూలతను ఆహ్వానించడం. శివాలయాల వద్ద లేదా విష్ణు ఆలయాలలో దీపారాధన చేస్తే పాపాలు నశించి పుణ్య ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపారాధన చేయడం వల్ల మన కుటుంబంలో ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం పెరుగుతాయి. చిన్నపిల్లలు కూడా దీపం వెలిగించడం నేర్చుకుంటే వారికి భక్తిభావం మరియు సాంస్కృతిక విలువలు వస్తాయి. దీపారాధన ఎప్పుడు చేయాలి? ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పూజా సమయంలో చేయవచ్చు. ముఖ్యంగా కార్తీక మాసంలో దీపారాధన చాలా పుణ్యప్రదమైనది. శ్రావణం, నవరాత్రులు, దీపావళి వంటి సందర్భాల్లో దీపారాధన ప్రత్యేకంగా చేయాలి. కార్తీక మాసంలో తెల్లవారుజామున లేచి నదులు, కాలువలు లేదా ఇంటిలో పళ్ళెంలో నీళ్లు ఉంచి దీపారాధన చేసి ఆ దీపాలను నీటిలో వదలడం వలన ఎప్పుడూ చేసే దీపారాధన కన్నా ఎక్కువ ఫలితాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. దీపారాధన యొక్క ప్రాముఖ్యత. దీపం వెలిగించడం అంటే మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన మార్గంలో నడవడం. దీపం వెలిగిన చోట దేవశక్తి స్థిరమవుతుందని శాస్త్రాలు చెబుతాయి. దీపారాధన చేయడం వలన మన ఇళ్లలో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయి. దీపారాధన ద్వారా మన గత పాపాలు క్రమంగా నశిస్తాయి. దీపం వెలిగించడం వలన మనసు ప్రశాంతంగా మారుతుంది. చుట్టూ సానుకూలత వాతావరణం ఏర్పడుతుంది. కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే కోటి పుణ్యాలు లభిస్తాయి. శివుడు, విష్ణువు, తులసి, గంగా ఈ నలుగురి కృప ఒకేసారి లభిస్తుందని విశ్వాసం. ఇప్పటి వరకు దీపారాధన గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు దీపదానం గురించి కూడా తెలుసుకుందాం. కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేయడం ఎందుకు ప్రత్యేకమో తెలుసుకోండి. దీపం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం, దానం యొక్క మహిమ ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం అనేది భక్తి, దానం, దీపాల మాసం. ఈ మాసంలో చేసిన ప్రతి దానం, ముఖ్యంగా దీపదానం దేవునికి అత్యంత ప్రీతికరం. బ్రాహ్మణులు అంటే వేదాలు, పూజలు, దైవ సేవలో నిత్యం ఉండేవారు. వారికి దీపదానం చేయడం అంటే దేవునికే నేరుగా దీపం సమర్పించినట్లే అని శాస్త్రాలు చెబుతున్నాయి. బ్రాహ్మణుడి ఆశీర్వాదం అంటే దేవుని ఆశీర్వాదమే. అందుకే కార్తీక మాసంలో బ్రాహ్మణులకు దీపదానం చేస్తే మన పాపాలు క్షమింపబడి పుణ్యఫలాలు పెరుగుతాయి. చిన్నపిల్లలు కూడా బ్రాహ్మణులకు దీపం లేదా దీప సామాగ్రి దానం చేయడం నేర్చుకోవాలి. ఇది మనలో భక్తి, దయ, దానం అనే మూడు గొప్ప విలువలను పెంచుతోంది. దీపం అంటే వెలుగు. దీపదానం అంటే మన ఆత్మలో వెలుగు నింపడం. బ్రాహ్మణుల ద్వారా ఆ వెలుగు దేవుని దగ్గరకు చేరుతుంది.
అందుకే ఈ కార్తీక మాసంలో మీరు కూడా బ్రాహ్మణులకు దీపదానం చేసి పుణ్యం పొందండి. దేవుని ఆశీర్వాదంతో మీ జీవితం వెలుగులతో నిండిపోవాలని కోరుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.